మిత్రులందరికీ నమస్కారం నా పేరు బాబి నాయుడు మాది కోనసీమ రాజులు జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మొన్నటి రోజున రాజోల నియోజకవర్గం అయితే రావడం జరిగిందండి కేసినపల్లి అదే శంక్రగుప్తం డ్రైన్ ఏదైతుందో ముంపు ముంపుకు గురైనటువంటి కేసినపల్లి పన్నెండు ప్రాంతాలు ఏ ఉన్నాయో అటువంటి రైతులందరితో కలిసి ముఖాముఖి ఏర్పాటు చేసి ఆ సమస్యలను విని దాంతో పరిష్కారం కంపల్సరీ తీసుకువస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అయితే హామీ చేయడం జరిగింది అదేవిధంగా శివకోడు గ్రామంలో పల్లె పండగ కూడా ఏర్పాటు చేయడం జరిగింది టూ పాయింట్ అది కూడా విజయవంతంగా పూర్తయింది కాకపోతే ఆకి ఇక్క సుతకే మొదలకే తేడా తెలియనటువంటి వ్యక్తి ఒక అతను పేరు అంబాటి రాంబాబు ఈ పేరు అనగానే చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతుంటారు ఎందుకంటే ఇతనికి ఈక్కి అక్కి సుతకే మొదలకే కూడా తేడా తెలియదు ఇతని మాటలు ఒకసారి మీరు ఎందుకు ఎందుకంటే ఈ మాటలు చంద్రబాబు నాయుడు గారి నాకు అర్థం కాని విషయం ఏంటంటే జనసేన గారిని చంద్రబాబు నాయుడు గారి దత్తపుత్రుడు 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 అంటూ అదే పనిగా వేరే ఇంకా రాష్ట్రంలో ఎటువంటి సమస్య లేనట్టుగా ఈ లేనిపోని పొకర్ని మాట్లాడుతూ ఏదో కాలం వెల్లడిస్తూ ఏదో ఎదరికెళ్తున్నాం కదా అనుకున్నట్టే ఉన్నాడు తప్ప ఆ కీక్ అయితే తేడా తెలియదు ఎందుకంటే నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలు ఇచ్చారు సత్తురు చి టు ఈడంత సిగ్గు శేరం లేని వ్యక్తి అవడం ఉండరు చెప్పి చెప్పి మీద చూసి కనీసం డిపాజిట్లు కూడా రాకుండా తన్ని తరిమేసినా కానీ సిగ్గు శరం లేకుండా ఏం మాట్లాడుతున్నాడో మీరు అర్థం చేసుకోవచ్చు ఎందుకంటే ప్రజలు కూటమి ప్రభుత్వం వెనకాల ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు వెనకాల ఉన్నారు అంతేకాని అవినీతి చేసేటటువంటి ఈ అంబటి రాంబాబు సుకన్య సంజనాలతో ఫోన్లు మాట్లాడేటటువంటి ఈ అంబటి రాంబాబు అయితే ఎవరు లేరు రారు ఎందుకంటే ఇప్పటికైనా అంబటి రాంబాబు నువ్వు అర్థం చేసుకో నువ్వు చెప్పేదంతా బూతు పురాణం చేసేదంతా చెత్త చెదారం లాంటి పనులు తప్ప ప్రజలకు ఉపయోగపడే పని ఏది నువ్వు చేసిన దాఖలాలు ఎక్కడా లేవు లేవు కాబట్టి నిన్ను సత్తునపల్లిలో ఓడించి ఇంట్లో కూర్చోబెట్టడం జరిగింది మీరు ఈ పదకొండు స్థానాలని దాటి ఎదరికెళ్ళడానికి ఆస్కారం ఉందంటే అది కూడా లేని పరిస్థితి ఎందుకంటే నువ్వు మాట్లాడే మాటలు విన్నాక ఆ పదకొండు స్థానాలు కూడా మీకు రారు రానివ్వరు కూడా ఎందుకంటే నువ్వు ఒక్కడో సరిపోతావు మీ వైసీపీ పార్టీని సర్వనాశనం చేయడానికి నీ ఒక్క మాటే ఆ వైసీపీ పార్టీకి నాశనం అవ్వడానికి ముఖ్యంగా ముందున్న కారణ నువ్వే అని ముఖ్యంగా ముందున్న వ్యక్తి నువ్వే ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు దత్తపుత్రుడా నువ్వేమైనా చూసావా నువ్వేమైనా చూసేవా అని నేను అడుగుతున్నా అంటే ప్యాకేజ్ అంటారు మీరు ఏమైనా ప్యాకేజ్ ఏమైనా మీరు ఏమైనా చూసారా దమ్ముంటే దమ్ముంటే నిరూపించండి అని ఎన్నోసార్లు పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది అదేవిధంగా మా పార్టీ నాయకులు కానీ మేము కానీ చెప్పడం జరుగుతుంది ఆధారాలు లేని ఆరోపణలు ఇప్పటికైనా మారే అంబాటి రాంబాబు మానేయి ఏ రోజైనా మీ ముఖం పెట్టుకుని రాజుల నియోజకవర్గం వచ్చి రైతులు పడుతున్న ఇబ్బందులు కానీ కష్టాలు కానీ మీరు చూసారా అని నేను అడుగుతున్నా ఈ రోజు వరకు ఏ రోజు చూసిన దాఖలాలు లేవు మొట్టమొదటిగా ప్రశ్నించే గొంతే పవన్ కళ్యాణ్ కాబట్టి ప్రశ్నించడానికే వచ్చాడు సమస్యను ప్రశ్నించడానికి వచ్చాడు సమస్య ఏంటన్నది తెలుసుకున్నాడు ఆ సమస్య ఖచ్చితంగా పరిష్కారం చేసి చూపిస్తానని చెప్పి ప్రజల గుండెల్లో రైతుల గుండెల్లో ఎవరైతే కొబ్బరి చెట్లు పోడైపోయి పంట పొలాలు పోడైపోయి ఇబ్బంది పడుతున్నారో ఆ రైతుల గుండెల్లో మీకు నేనున్నాననే ధైర్యాన్ని భరోసాని కల్పించి మీకు ఖచ్చితంగా న్యాయం చేసి తీరుతానని చెప్పి హామీ చెల్లిన వ్యక్తి జనసేనాని పవన్ కళ్యాణ్ గారి నీతి నిజాయితీ పరుడు మీ ముఖాలు ఎట్టుకునే ఏ ఒక రైతుని కలిసి మాట్లాడిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా అంబటి రాంబాబు అని నేను అడుగుతున్నా ఊ అంటే పవన్ కళ్యాణ్ గారు చేయని తప్పుల కోసం చేసినట్టుగా మాట్లాడి భూత పురాణం మాట్లాడటం నూరు ఉంది కదా ఏది పడితే వాగడం తప్ప ఏ రోజైనా మీరు ఆలోచించారా ప్రజల కోసం కానీ రైతుల కోసం కానీ ఆలోచించలేదు కాబట్టి రోజు మీకు నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానాల్ని కింద పడేశారు ప్రజలు ఇప్పటికైనా మారండి మారి బుద్ధి తెచ్చుకోండి అని చెప్తున్నాం అంబడి రాంబాబు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఇంకో పదిహేను కాదు ముప్పై సంవత్సరాలు కూడా కూడం ప్రభుత్వం అధికారులు ఉంటారు తప్ప మీరు అధికారంలోకి రారు ప్రజలు రానివ్వరు అని చెప్పి మరోసారి చెప్తున్నా ఖచ్చితంగా ప్రజల సమస్యలు విన్నాడు ప్రజలకి న్యాయం చేస్తాడు రోజులు నియోజకవర్గం అదే మా కోనసీమ ప్రాంతం ఇప్పుడు చెట్లు అయితే ఇబ్బంది పడతాయో అదే కోనసీమ ప్రాంతం పచ్చని పంట పొలాలతో త్వరలోనే అభివృద్ధి చెందుతుంది దానికి న్యాయం మా పవన్ కళ్యాణ్ గారు చేస్తారు చెప్పారంటే చేస్తారంతే అని చెప్పి మేము అందరం నమ్ముతున్నాం నువ్వు నోరు అదుపులో పెట్టుకుని నోరు ఉంది కదని ఏది పడితే అది మాట్లాడడం మాకు అంబడు రాంబు ఎందుకంటే నువ్వు గెలవడం అన్నది జరగని పని ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకో నువ్వేమైనా మాట్లాడాలంటే నీకు ఎలాగ సుగన్య సైన్యాలు ఫోన్లో మాట్లాడుకో తప్ప పవన్ కళ్యాణ్ గారి జోలుకొస్తే బాగుంది అని చెప్పి తెలియజేస్తూ చాలా తీసుకుంటున్నా జై జనసేన జై భీమ్ జై హింద్ర హిట్ టీవీ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు కాలుసం వెంటనే హిట్ టీవీ టీవ్యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan karne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851